Welcome party పెట్టుకుని నన్ను ఆహ్వానించినందుకు ఈరోజు మన గురువుల దినోత్సవంగా జరుపుకునే సందర్భంలో వాళ్ళ మధ్య నేను కూర్చొని మాట్లాడడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఈ వొకేషనల్ కోర్సులో మంచి విజయాలు సాధించి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా ఈ వొకేషనల్ కోర్సులు ఉపయోగపడతాయి కాబట్టి దాంట్లో అందరూ మా ఎక్కువ మా చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి మంచి శ్రద్ధతోటి ఈ వొకేషనల్ కంప్లీట్ చేసి ఫర్దర్గా మీరు ఒక సొంతంగా మీరు నేర్చుకున్న దాన్ని పది మందికి ఉపయోగపడేట్టు చేసేటట్టుగా ఈ విజ్ఞాన కళాశాల ఏర్పాటు చేసి వొకేషనల్ కోర్సు చేస్తుంది. నిజంగా అధ్యాపక బృందానికి, చైర్మన్ గారికి, చైర్మన్ గారు బెల్ల బిషప్ కుర్మ గారికి, కరస్పాండెంట్ మల్లికార్జున గారికి, చైర్మన్ నాకు పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులోనే వాళ్ళ నాన్నగారు మా రాము సార్ గారి ఐటీఐలో, కృషి ఐటీఐలో నేను రెండేళ్ళు ఎలక్ట్రీషియన్ చేసిన, మళ్ళీ వాళ్ళ సారథ్యం ఎమ్మెల్యేగా మాట్లాడుతుంటే వాళ్ళ నాన్నగారు ఆశీర్వాదం అని చెప్పి చెప్పక తప్పదు కాబట్టి, అదేవిధంగా పారామెడికల్ మన కాలేజీ మీ చైర్మన్ గారు, నా క్లాస్మేట్, నా మిత్రుడు శ్రీధర్ గౌడ్ గారు ఎప్పుడు కూడా నా వెంటుండి అన్నా మనం విద్యార్థులకు ఇచ్చేయాలి, మనం ఈ రకంగా కాలేజీ నడపాలని చెప్పి మంచి విద్యార్థులు తయారు చేసినటువంటి నా మిత్రుడు శ్రీధర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక ఉన్నటువంటి రాజకీయ నాయకుల పార్టీలందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున గురు పూజోత్సవ దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు గురు పూజోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం? గురువులకు ఒక ప్రత్యేకంగా ఒక గురువు కూడా ఎంతో మంది విద్యార్థులు ఉన్నటువంటి దేంట్లో ప్రావీణ్యం ఉందో దాన్ని వెలికి తీసి మట్టిలో మాణిక్యాలు తయారు చేసినటువంటి ఈరోజు మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆ రోజు మనం స్మరించుకొని ఇలా గురుదినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అది వాళ్ళ మిత్రులంతా కలిసి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని నమ్ముతూ, సార్ మీ జన్మదినాన్ని ఘనంగా జరుపుకుందాం, మీ జన్మదినం వేడుకలంటే ఆయన ఒక మాట చెప్పిండు, నా జన్మదినంగా జరుపుకునేది ఒక గురువు జన్మదినం జరుపుకోవాలని చెప్పి పంతొమ్మిది వందల